మున్సిపల్ కార్మికుల ఐక్యత పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. ఎక్కడ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వెంటనే, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, మున్సిపల్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, మున్సిపల్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు పెంచాలి. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వెంటనే, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు బ్యాంకు రుణాలు, బ్యాంకు రుణాలు, పండుగ సెలవులు, పండుగ సెలవులు, జాతీయ సెలవులు అమలు చేయాలి. కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను. సిగ్గు సిగ్గు కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం, సిగ్గు సిగ్గు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం, సిగ్గు సిగ్గు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వెంటనే, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వెంటనే. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, ఇంజనీరింగ్ విభాగ కార్మికులకి జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో AP municipal workers and employees union CITU ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన ధర్నా ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, చాలీ చాలనటువంటి జీతాలతో అతుకుల గతుకుల పస్తులతో ఈరోజు ఇంజనీరింగ్ విభాగం కార్మికులు బతుకుతూ ఉన్నారు. చాలా టెక్నికల్ వర్క్ వీళ్ళు చేస్తున్నారు. నీళ్లు వదలడం అనేటటువంటిది కానీ, అట్లాగే పంపింగ్ చేయడం కానీ, రిజర్వాయర్లకి పంపింగ్ చేయడం, ప్రజలందరికీ మంచినీళ్లు వదలడం, ప్రమాదకరమైనటువంటి వీధి లైట్లు వెలిగించడం, ఇటువంటి నైపుణ్యం కలిగినటువంటి పనులు చేస్తూ 13,000 రూపాయల జీతంతో ఈరోజు జీవించడం అనేటటువంటిది అత్యంత దారుణమైనటువంటి విషయం. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మేము సమ్మె చేసిన సందర్భంలో హామీ ఇచ్చారు. వీరందరికీ కూడా స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు మేము ఐఏఎస్ అధికారులతో కమిటీ వేస్తున్నాం, వారి యొక్క కమిటీ ఇచ్చిన రిపోర్టు ప్రకారం జీతాలు పెంచుతామని. ఈలోపు ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పలు దఫాలు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారికి కానీ, డిఎంఏ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఈ విషయాలు తెలియజేశాం. మంత్రి గారు, అధికారులు చర్చ జరిపారు తప్ప ఏ రకమైనటువంటి పరిష్కార చర్యలు చేపట్టలేదు. తక్షణమే ఇంజనీరింగ్ విభాగం కార్మికులకు జీతాలు పెంచాలి. మున్సిపల్ కార్మికులకి ఈరోజు సచివాలయంలో ఎక్కడ చూసినా గవర్నమెంట్ ఎంప్లాయీ అని వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీకి 13,000 జీతమా? రేషన్ కార్డుకి అర్హులు కాదు, పెన్షన్కి అర్హులు కాదు, ఫీజు రియంబర్స్మెంట్ రాదు. ఇక్కడ చూస్తే ఆప్కాస్ని రద్దు చేసి మీరు దారిని పోయే బేల్దారి కార్మికులని అధికారులు మాట్లాడుతున్నారు. అక్కడ సచివాలయం ఆన్లైన్లో మాత్రం గవర్నమెంట్ ఎంప్లాయీ అనేటటువంటిది ఉంటుంది. పేరు గొప్ప ఊరు దిబ్బ అనేటటువంటి పరిస్థితిగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల పరిస్థితి తయారైంది. తక్షణమే మున్సిపల్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపజేయాలి. ఈరోజు కనీస వేతన చట్ట ప్రకారం కనీస వేతనం 26,000 ఉండాలి. అటువంటిది సగం జీతం ఇస్తున్నారు 13,000 రూపాయలు. ఇది దారుణాతి దారుణమైనటువంటి చర్య. తక్షణమే ఇంజనీరింగ్ విభాగం కార్మికులకి జీతాలు పెంచాలి. అదేవిధంగా 60 సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో 93 మందిని 2 నెలల నుంచి మానసిక క్షోభకి ఈ కూటమి ప్రభుత్వం గురి చేస్తూ ఉంది. ప్రత్యేకించి నెల్లూరులో మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఉండి ఈ 93 మంది 30-40 సంవత్సరాల నుంచి వివిధ విభాగాల్లో పనిచేసి ఈ కార్పొరేషన్కి సేవలు అందించినటువంటి ఉద్యోగుల్ని చట్ట ప్రకారం ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమీ ఇవ్వకుండా, గ్రాట్యుటీ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేదు, పెన్షన్ లేదు, ఏ సౌకర్యం ఇవ్వకుండా, కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా వాళ్ళని ఈరోజు నిర్దాక్షిణ్యంగా 93 మందిని పనిలో ఆపేశారు. ఇదేం అన్యాయం బాబు అని చెప్పి కార్పొరేషన్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా కానీ సమాధానం చెప్పడం లేదు. వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, దానికి సమాధానం లేదు. పండగ సెలవులు చట్ట ప్రకారం అమలు చేయాలి, వాటిని అమలు చేయడం లేదు. అదేవిధంగా బ్యాంకు రుణాలు ఈ చాలీ చాలని జీతాలతో వడ్డీలు, తండలు, అప్పులు కట్టుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. మేము ఈ కార్పొరేషన్లో ఉద్యోగులుగా ఉన్నాం, మాకు ప్రభుత్వ బ్యాంకుల నుండి రుణాలు ఇప్పించండి అని అంటే దాని మీద ధ్యాస లేదు. ఓవరాల్గా చూస్తే కార్పొరేషను ఖజానా నింపడంలో, ప్రజలకి మౌలిక సదుపాయాలు అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్న నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆప్కాస్ ఉద్యోగుల పట్ల కార్పొరేషన్ అధికారులు కానీ ఈ ప్రభుత్వం కానీ తీవ్రమైనటువంటి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఉంది. కోట్ల రూపాయలు ప్రైవేట్ ట్రాక్టర్ల పేరుతో, చెత్త సిల్ట్ తీసేటటువంటి పేరుతో కోట్ల రూపాయలు పందికొక్కులు తిన్నట్టు తింటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు మాత్రం బట్టలు లేవు, చేతికి గ్లౌజులు లేవు, ఆయిల్స్ లేవు, సబ్బులు లేవు, 3 సంవత్సరాల నుంచి ఇవి ఇవ్వడం లేదు. ఇదేమని అడిగితే దానికి మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. ఇది సరైనటువంటి చర్య కాదు. ఈ ప్రభుత్వ తీరు మారాలి. ఈ ప్రభుత్వం యొక్క తీరు మారకపోతే ఖచ్చితంగా త్వరలోనే నిరవధిక సమ్మె చేపడతాము. దీనికి కారణం ఈ ప్రభుత్వ తీరే కారణమవుతుందని చెప్పి ఇప్పటికైనా ఈ సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
AP municipal workers and employees union CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ సమ్మె నోటీస్ ఇచ్చే దాంట్లో ప్రధానమైనటువంటి ఉద్దేశం, ఇంజనీరింగ్ కార్మికులకు గత 17 రోజుల సమ్మెకాలం సందర్భంగా 9 మంది ఐఏఎస్లతో కమిటీ వేశారు. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిగినప్పుడు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు వాటిని అమలు చేయలేదు. అదేవిధంగా ఏదైతే పారిశుద్ధ్య కార్మికులు, ఇతర విభాగాలకు సంబంధించినటువంటి కార్మికులు ఉన్నారో వీరికి సంబంధించి 62 సంవత్సరాలకి వయోపరిమితి పెంచుతామని చెప్పేసి, అదేవిధంగా వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించి 75,000 రూపాయలు వేతనంతో పాటు వాళ్ళకి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి 2,000 రూపాయలు లెక్క కట్టిస్తామని చెప్పారు. వాటిని ఇంతవరకు ఇవ్వలేదు. సంవత్సరానికి 2,000 చొప్పున ఇస్తామని చెప్పి లెక్క కడితే వాటిని కూడా ఇంతవరకు ఇవ్వలేదు. చట్టబద్ధమైనటువంటి సెలవులు కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు కార్పొరేషన్లో లేదు. ఆఖరికి మేడే రోజు కూడా వీళ్ళకి ఆబ్సెంట్ వేసి సెలవు జీతంలో కోత పెట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేమైనా అడిగితే మాకు కమిషనర్ గారు ఈ సెలవులకు సంబంధించి లేదు, ఇవ్వలేదు, మేము ఆదివారం ఒక్కరోజు మాత్రం ఇస్తాము, మిగతా ఎటువంటి సెలవులు కూడా మీకు లేవు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు చెప్పడం చాలా దుర్మార్గం. దీనికి తోడు గతంలో నెల రోజుల ముందు ఇక్కడ ఇదే కార్పొరేషన్లో స్థానిక సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున విధులు బహిష్కరించి ఇక్కడ కార్మికులందరూ ధర్నా చేస్తే అప్పుడున్నటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా అదనపు కమిషనర్ అయినటువంటి ప్రస్తుత కమిషనర్ గారు ఇద్దరు కూడా వచ్చి ఇక్కడ సిఐటి నాయకత్వం, మున్సిపల్ యూనియన్ నాయకత్వంతో చర్చలు జరిపారు. నెల రోజులు మాకు గడువు ఇవ్వండి, ఈ నెల రోజుల్లో మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. మనం యూనియన్గా నెల రోజులు కాదు ఇంకొక 10 రోజులు కూడా అదనంగా తీసుకోండి, ఆ లోపు కానీ పరిష్కారం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఆందోళన బాట పడతామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు 40 రోజులు దాటిపోయింది. అయినా కూడా ఎక్కడ వేసినటువంటి సమస్యలు అక్కడే ఉన్నాయి తప్ప ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి లేదు. దీనికి నిరసనగా వెంటనే మేము సమ్మెలేకపోయేదానికి కూడా సిద్ధపడబోతున్నాం. ఈలోపు ఈ సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చేస్తానికి చర్చలు జరిపి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళనకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్మికులకి 18-19, 2018-19లో జరిగిన సమ్మెకాలపు ఒప్పందాల్లో ఈరోజు ఉన్న మున్సిపల్ కార్మిక శాఖ మంత్రి నారాయణ గారు రాతపూర్వకంగా మీకు సమాన పనికి సమాన వేతనం ఇస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. అది ఇప్పటికే వాళ్ళ కూటమి ప్రభుత్వం పరిపాలనలో ఉంది కనుక వెంటనే దాన్ని అమలు చేయాలని మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులుగా కోరుతున్నాము. ముఖ్యంగా మాకు ప్రభుత్వ పథకాలు ఏమీ వర్తించడం లేదు. ఇప్పుడు పెరిగిన నిత్యావసర సరుకులు కానీ, గ్యాస్ ధరలు కానీ, ఇంటి పన్నులు కానీ, బాధుడే బాధుడు, కరెంటు బిల్లు పోయి వీర బాధుడు అనే విధంగా కరెంటు బిల్లులు పెరిగాయి. కానీ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల వరకు రూపాయి జీతం అనేది పెరగలేదు. దీన్ని వెంటనే పరిగణనలోకి తీసుకొని ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని మేము కోరుకుంటున్నాం.